ఓం సాయి అందరికీ నమస్కారం. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో శివాలయంలోకి వెళ్ళగానే మనకి ముందుగా కనిపించే మూర్తి నందీశ్వరుడు. ఆయనను దర్శించిన తర్వాతే శివ దర్శనం చేసుకుంటాం. నంది శివునికి ప్రియతముడు ఎలా అయ్యాడు, నందినే శివుడు వాహనంగా ఎందుకు చేసుకున్నాడు, ఈ విషయాలు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. పూర్వం శిలాదుడు అనే ఋషి ఉండేవాడు. ఆయన మహాజ్ఞాని, జ్ఞాన సముపార్జనతో ఎంతో గౌరవాన్ని పొందాడు. ఇంతటి గొప్ప వ్యక్తిని సంతానం లేని లోటు బాధించేది. ఆ లోటు తీరటానికి పరమశివుని కోసం తపస్సు ప్రారంభించాడట. ఋతువులు మారాయి, అయినా అతని తపం ఆగలేదు. అతని శరీరం నిండా చెదలు పట్టాయి, అయినా కూడా ఆయన చలించలేదు. ఎట్టకేలకు శిలాదుని ఎదుట ప్రత్యక్షమయ్యాడు ఈశ్వరుడు. శివుని ప్రత్యక్ష భాగ్యంతో శిలాదుడు పరమానందభరితుడయ్యాడు. శివుడిని స్తుతించాడు. తనకు అయోనిజుడైన పుత్రుని ప్రసాదించమని వేడుకున్నాడు. అతని భక్తిని మెచ్చిన ఈశ్వరుడు తదాస్తు అంటూ వరాన్ని ఇచ్చాడు. శివుని వరాన్ని పొందిన శిలాదుడు ఒకరోజు యజ్ఞాన్ని నిర్వహించాడు. ఆ అగ్ని నుండి ఒక బాలుడు ప్రభవించాడట. ఆ బాలునికి నంది అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగాడు. నంది అంటే సంతోషాన్ని కలిగించేవాడు అని అర్థమట. బాలుని జననంలాగే అతని మేధస్సు కూడా అసాధారణంగా ఉండేది. పసితనం వీడకముందే సకల వేదాలను అవపోసన పట్టాడు. ఇలా ఉండగా ఒకరోజు శిలాదుని ఆశ్రమానికి మిత్రవర్ణులు అనే దేవతలు వచ్చారట. ఆశ్రమంలో తిరుగుతున్న బాలుడిని చూసి ముగ్ధులయ్యారు. అతను తమకు చేసిన అతిథి సత్కారాలకు పరవశించారు. వెళుతూ వెళుతూ దీర్ఘాయుష్మాన్ భవ అని ఆశీర్వదించబోతూ ఆగిపోయారట. నందిని ఆశీర్వదించబోయి వారు ఎందుకు అలా సంశయించారో శిలాదునికి అర్థం కాలేదు. ఎంతగానో వారిని ప్రార్థించిన తర్వాత నంది ఆయుష్ త్వరలో తీరిపోబోతోంది అని తెలుసుకున్నాడు. అది తెలిసిన శిలాదుడు విచారంలో మునిగిపోయాడు. కానీ నంది మాత్రం తొణకలేదు, బెణకలేదు. శివుని వరంతో పుట్టిన వాడిని కాబట్టి మార్గం కూడా ఆయనే చూపుతాడని శివుని కోసం తపస్సు ప్రారంభించాడు. బాలుని తపస్సుకు మెచ్చిన శివుడు అచిరకాలంలోనే అతనికి ప్రత్యక్షమయ్యాడు. శివయ్యను చూసిన నంది నోట మాట రాక మహదానందంగా శివుడిని చూస్తూ ఆయన పాదాల దగ్గరే ఉండే అదృష్టం లభిస్తే చాలు అనుకున్నాడట. తన ఆయువు గురించి వరం కోరుకోకుండా చిరకాలం నీచెంతనే ఉండే వరం కావాలని కోరుకున్నాడు. అతని నిస్వార్థ భక్తికి మెచ్చిన పరమేశ్వరుడు వృషభ రూపంలో తన దగ్గర ఉండేలా వరాన్నిచ్చి అనుగ్రహించాడు. అలా నంది శివునికి ఆప్తుడయ్యాడు. వాహనంగా మారి కైలాస సేనలకు అధిపతి కూడా అయ్యాడు. ఇంకా నంది కొమ్ముల మధ్య నుండి శివదర్శనం ఎందుకు చేసుకోవాలి అని అంటే, త్రినేత్రుడైన శివుడు మూడవ కన్ను తెరిస్తే సృష్టి అంతం అవుతుంది. కాబట్టి అంతటి శక్తిని నేరుగా చూడకూడదు. ముందు నంది కొమ్ముల నుండి దర్శనం చేసుకుని తర్వాత శివుడిని నేరుగా దర్శించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ధన్యవాదాలు.